ఈ మధ్య వైజాగ్లో వచ్చిన తుఫాన్కి మా మిద్దె తోట ఎలా ఉందో చూడండి. బాగా రెండు మూడు రోజులు అసలు పైకి రాలేకపోయామండి. వర్షం అలా ఉంది, కురుస్తానే ఉండేది. కానీ మధ్యలో ఒక రోజు వచ్చి కూడా నేను బాగా సిక్ అయిపోయాను. ఆ చల్లగాలికి, గాలి మాకు బాగా ఎక్కువ ఉంటుంది. తోట అయితే చాలా బాగుంది. ఎందుకంటే చాలా జరుగుతుందేమో నష్టం అనుకున్నాం, కానీ ఎక్కువ నష్టమేమీ జరగలేదు. చిన్న చిన్నవి తప్పవు కానీ బాగానే ఉందండి. ఇలా ఊరికే ఒకసారి మీకు ఒక రౌండ్ అలా చూపించేస్తున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గానే చూపించేస్తున్నానులేండి. కానీ ఆ తర్వాత మనం చేసుకోవాల్సిన పనులు తుఫాను వల్ల ఏమేమి చేయాలి, మనం ఎలా చేయాలి అనేది నేను చేశాను. అవి మీకు కూడా నేను చూపిస్తా వీడియో చేస్తున్నాను అనమాట. పెద్దగా అయితే మొక్కలు పడిపోతాయేమో అని చాలా భయపడ్డాను. పెద్ద పెద్ద సపోటా చెట్లు, దానిమ్మ చెట్లు అవి ఏమీ పడిపోలేదు. ఇంకా చెప్పాలంటే కింద నేలలో ఉన్న ములగ చెట్టే ఇరిగిపోయింది, కానీ మిద్దె మీద ఉన్న చెట్లన్నీ కూడా బాగానే ఉన్నాయి. అటువైపు అపార్ట్మెంట్లు అవి ఉండటం వల్ల ఇదిగోండి ఇలా చాలా మట్టుకి తాళ్ళు పెట్టి కట్టి ఉన్నాయి. టమాటాలు అవి అయితే పెద్ద మొక్కలు కూడా బాగానే ఉన్నాయి. అయితే దాని తర్వాత మనకు పని ఉందండి, బాగానే పని ఉంది. పూర్తిగా ఎండే వరకు చేయలేకపోయాము. బాగా విపరీతంగా మీకు వినపడుతుందేమో చూడండి, నేను ఎక్కడా అసలు సౌండ్స్ తీసేయలేదు దీనిలో. అలా ఊడుస్తూనే ఉన్నాం. ఎండాకులు కానీ మట్టి పడి కానీ మొత్తం బలమంతా పోయిందనిపిస్తుంది నాకైతే. లోపల ఉన్న కుండీల్లో ఉన్న ఫెర్టిలైజర్స్, దానిలో ఉన్న వాల్యూస్ అన్నీ, పోషకాలన్నీ నీళ్ళమట వెళ్ళిపోయి ఉంటాయి, వర్షం నీళ్ళమట అనుకుంటున్నాను. డ్రై అయిపోయింది, తొందరగా డ్రైన్ అయిపోయింది ఈ కుండీల్లో. అదే నేల మీద అయితేనే ఇంకా నష్టం ఎక్కువ ఉందండి ఈ ఈ తుఫాన్ వల్ల, ఎందుకంటే తేమ ఉండిపోద్ది కాబట్టి. చూడండి ఇలా ఉంది కింద, ఇప్పుడు చూపిస్తున్నాను, ఇందాకంతా పైన చూపించాను. కిందంతా నేల మీద అంతా ఊడవటం, పొద్దునుంచి ఊడుస్తానే ఉన్నారు. అలాగా మీకు సౌండ్లు వినపడతానే ఉండి ఉండొచ్చు. మొత్తం ఈ కొంచెం ఈ పసుపు ఇలాంటివి కొంచెం వాలిపోయినాయి, కానీ మామూలుగా బాగానే ఉన్నాయి, తోటంతా బాగానే ఉంది. అదే నేలలో వేసిన ఆకుకూరలు అయితే అందరివి బాగా పోయినాయండి. నేను చూశాను కదా, అసలు ఈ నెలంతా కూడా ఆకుకూరలు బాగా రేటు కూడా ఉండొచ్చు, కూరగాయలు అవి కూడా. అయిపోయిన తర్వాత ఇలా ఒక్కొక్క కుండీలో పోషకాలన్నీ పోయినాయి అని మొత్తం ఇలా ఒకసారి గుల్ల చేసి నేలంతా గుల్ల చేసేసుకుని అన్నిటికీ కొంచెం కొంచెం ఎరువులు ఇవ్వటం జరిగింది. మీ దగ్గర ఏది ఉంటే ఆ ఎరువులు ఎవరైనా సరే ఇచ్చుకోవాల్సిందేనండి, ఎందుకంటే తగ్గిపోద్ది కదా, దానిలోదంతా రోజంతా నీళ్ళల్లో నాని ఆ డ్రైన్ హోల్స్లో వెళ్ళిపోతుంది కాబట్టి, ఫిల్టర్ అయిపోద్ది కాబట్టి మనం కంపల్సరీ ఇచ్చుకోవాల్సిందే. లేకపోతే మొక్క కాయలు దిగుబడి మనకి ఇవ్వదు. ఇలా కొంచెం కొంచెంగా అన్నిటికీ ఎరువులు, తర్వాత లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఆల్రెడీ ఒకసారి ఇచ్చాను, మళ్ళీ ఈరోజు ఇచ్చింది కూడా నేను చూపిస్తాను మీకు. అదైతే తొందరగా కొన్ని కాపుకొచ్చి ఉన్నాయి, పూత పింద మీద ఉన్నాయి టమాటాలు, బీరకాయలు ఇలాంటివన్నీ చూసారా. వానపాములు చక్కగా గుల్లగా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తాయో. ఇలా దానిమ్మ చెట్లు ఇలా కొన్ని అయితే ఆకులు బాగా రాలిపోయాయి. ఆ రాలిపోయిన కొమ్మలన్నీ ఇలా కట్ చేసేస్తే మంచి చిగుళ్ళు వచ్చి వెంటనే పూత పింద వస్తుందని చెప్పి అన్నీ తీసేసుకోవాలి. ఏ చెట్టు అయినా ఇంక అంతే అండి, ఇలా చేసుకోవాల్సిందే మనం. మనం చేస్తేనే అవన్నీ, లేకపోతే అవి అవి ఎప్పటికో ఎండి రాలిపోతాయి. మనమే కట్ చేసి తీయాలి. చూసారా పాలకూర చాలా బాగుంది. ముందు రోజే కోద్దాం అనుకున్నాను, అలా అశ్రద్ధ చేసేటప్పటికి ఇలా అనమాట. మొత్తం నీళ్ళల్లో ఉండిపోయి ఆ తడికే ఆ కొంచెం చెమ్మకి డ్రైన్ అయితే ఇలా ఉంది. మరి అదే పొలాల్లో అయితే ఎలా ఉంటుందో చూడండి. మరి ఇలా మొత్తం ఒక్కొక్క ఆకులు అన్నీ ఏరేసి గిల్లేసి మొత్తం కట్ చేసేస్తే కానీ, లేదంటే పక్క ఆకు కూడా కుళ్ళిపోద్ది ఈ ఆకుల వల్ల. మొత్తం ఇలా ఏరుకుంటా ఆకుకూరలకి ఇంకా కింద ఫ్లోర్లో చేసి నేను అసలు మీకు వీడియో ఇంకా తీయలేదు, చాలా పెద్ద వీడియో అయిపోతుందని. ఇలా మొత్తం ఏరేసేసుకుని ఇదంతా తీసిన తర్వాత ఇలా ఉంది. ఏది ఆ రెండు చెట్లకి ఇలా ఉంది, అలా అన్ని చెట్లకి తీసామన్నమాట. ఇదంతా నేను ఒక చోట వేస్తున్నాను, ఒక పెద్ద స్టోరేజ్ ఇది ఉందన్నమాట. దానిలో మొక్కలు పెట్టడానికని ముందు అడుగుని వేస్తున్నాను అన్నమాట, రెడీ చేస్తున్నాను. చూడండి ఎంత పెద్ద తొట్టు అది, బాక్స్ అనమాట. కాకరకాయలు నాలుగు రోజులు రాకపోయేటప్పటికి ఇలా పండిపోయి ఉన్నాయన్నమాట. కొన్ని పెందలతో అది బాగానే ఉన్నాయి. వేరుశనగ పిండితో లిక్విడ్ ఫెర్టిలైజర్ చేసి ఇవ్వటం జరిగింది. ఇదైతే కొన్ని మొక్కలకి త్వరగా బలం వస్తుందని చెప్పి పోషకాలు అందుతాయని ఇది ఇవ్వటం కూడా జరిగింది మధ్యలో. ఇవి చూడండి, ఇలా టమాటాలు ఇలా కొన్ని ఇలా కుళ్ళిపోవటం జరిగింది, నీళ్లు అలా పడి పడి వర్షానికి. ఇలా ఫ్లవరింగ్ మొక్కలన్నీ కూడా కొంచెం బాగానే ఉన్నాయిలేండి, అవి ఏమీ చెక్కు చెదరలేదు పెద్దగా, ఎందుకంటే అవి గట్టిగా బలంగా ఉన్నాయి కాబట్టి. ఈ టమాటాలు ఒక్కటే కొంచెం కుళ్ళిపోవటం జరిగింది. ఆకుకూరలు ఊరికే పొన్నగంటి కూర ఈ కూర ఊరికే హార్వెస్ట్ చేసాం కదా అని చూపిస్తున్నాను. ఇంకా మిగతా ఈ పెద్దగా హార్వెస్ట్లు ఏంటంటే నాలుగు రోజులు ముందు చేసేసి ఉన్నాయి కాబట్టి ఇంకా అంత చేయలేదు. టమాటాలు మాత్రం ఇలా నాలుగు రోజులకి ఇలా అన్నీ పండి కొన్ని పోయినాయి కానీ కొన్ని బాగానే ఉన్నాయండి. అన్నీ కూడా ఇంకా ఉంటే బాగుండేది, కానీ మరి పెద్ద పెద్ద నష్టాలు రైతులతో పోల్చుకుంటే మనది చాలా చిన్నది కదా నష్టం. మిద్దె తోటల వాళ్ళకి ఇది ఒక లాభం ఉందండి, ఎందుకంటే తొందరగా డ్రైన్ అయిపోతుంది వాటరు. తర్వాత మనకి మనం తొందరగా చిన్న చిన్న పోషకాలు ఇచ్చుకున్నా బాగా కోలుకుంటాయి మొక్కలు.